పెద్దలు అన్నగారికి స్వాగతం, సుస్వాగతం అన్నగారు.
పట్టణ పరిధిలోని శ్రీరంగపురం గ్రామంలో, అదేవిధంగా అశోక్ నగర్ సంబంధించిన గౌడ సోదరులకు ఈరోజు అవసరం మేరకు ఇక్కడ ఎంతమంది అర్హులు ఉన్నారో వాళ్లకు కొత్త లైసెన్సులు మంజూరు చేయించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశానికి
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గౌడ సంఘం వృద్ధులని, గౌడ సంఘం వృద్ధులని, గౌడ సంఘం చేస్తున్నారు. గౌడ సంఘం అన్నగారికి ప్రత్యేకమైన అందరూ లైన్ మీరు కూడా, మీరందరూ కూడా అందరూ నిలబడండి.
దగ్గర దగ్గర అన్న కొంచెం వెడల్పు.
వెడల్పు లైసెన్స్ అన్నగారి చేతుల మీదుగా ఇస్తున్నారు. అందరు క్లాస్ కొట్టాలి గట్టిగా, అందరు క్లాస్ కొట్టాలి.
రావు. దాంట్లో మనం ఎటువంటి సందేహం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు తెలుసు అంతా మనకు ఉన్న వాళ్ళలో ఎనిమిది మంది కానీ పది మంది కానీ సరే వాళ్ళ అనుభవంలో. జై గౌడు, జై జై గౌడ్. మన శ్రీరంగపురం గ్రామంలో గత కొంతకాలంగా గీత సంఘం యొక్క సభ్యత్వం కోసం గత ఐదారు సంవత్సరాల నుంచి మనం ప్రయత్నిస్తున్నాం. కానీ మన k.ఎల్.ఎన్ ప్రసాద్ గారు వల్ల ఈరోజు మనకు ఒక కొంతమందికి సభ్యత్వం రావడం జరిగింది. వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా.
రమేష్, నేను మళ్ళీ నేను ఫోన్ చేస్తాను, నేను తప్పకుండా ఫోన్ చేస్తాను. తమ్మి, నేను గుర్తు మన ఓకే ఓకేనా? మంచిది మంచిది. ఏ అట్లేం లేదు, నేనేమనుకోను.